ఎప్పటికప్పుడు వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైనది కాబట్టి బుద్ధిజీవులారా, ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహిస్తున్న మహాధర్నా కార్యక్రమానికి వేలాదిగా హాజరు కండని ఉపాధ్యాయ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు.
అక్షర దాతల హక్కులసేద్యంకై కదులుతున్న ఉపాధ్యాయులు. రాత్రి నుంచి కొనసాగుతున్న అరెస్టుల పర్వం. నిర్బంధాల మధ్య ధర్నా చౌక్ చేరుకున్న ఉపాధ్యాయులు. జిల్లాలో ఎక్కడికక్కడ అరెస్టులు. ఇందిరా పార్కు ఒక కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్. బదిలీలు, పదోన్నతులు, వేతన అంశాలు తక్షణమే కల్పించాలని డిమాండ్. ఉపాధ్యాయులచే దద్దరిల్లిన ఇందిరా పార్క్.
చెప్తాడు భర్త, ఆ ఇంకో జిల్లాలో భార్య ఎట్లా చదువు చెప్తుంది? ఈ రకంగా మేము ఆలోచించి ఈ రోజు ప్రభుత్వానికి పైసా ఖర్చు లేనటువంటి డిమాండ్లు ఇవి రెండు. గొంతెమ్మ కోరికలు కావు. ఒకటి, ప్రమోషన్ల వలన ఆర్థిక భారం లేదు, బదిలీల వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం లేదు. ఈ డిమాండ్లని మేము పెట్టి ప్రభుత్వం అంటే ఏం భారం అవుతుంది ప్రభుత్వానికి? అంటే నీకు ప్రభుత్వ పాఠశాలలు అంటే అంత నిర్లక్ష్యం, పేద పిల్లలు అంటే అంత నిర్లక్ష్యం ఆ ప్రభుత్వానికి. ఆరు సంవత్సరాలుగా మీరు మేము పెట్టినటువంటి డిమాండ్లు సింగిల్ డిమాండ్ కూడా పరిష్కారం చేయలేదు. సింగిల్ డిమాండ్ పరిష్కారం చేయకుండా అంటే మేము మీ పనులన్నీ, మీ కర్తవ్యాలన్నీ, మీ ప్రభుత్వం చేసే పనులన్నీ మేము చక్కబెట్టాలి, కానీ మా డిమాండ్లను మీరు పట్టించుకోలేదు.